రావ పార్వతి తనయా రావేమయా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా. రావ పార్వతి తనయా రావేమయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా. గణనాథ నీకేను మా వందనం, గణనాథ నీకేను మా వందనం, నేను మనసార కొలిసిన ఆనందమే. గణనాథ నీకేను మా వందనం, నేను మనసార కొలిసిన ఆనందమే. ఘనముగను నిన్ను కొలిచేమయ్యా, మనసార దీవించరావేమయ్యా. ఘనముగను నిన్ను కొలిచేమయ్యా, మనసార దీవించరావేమయ్యా. రావ పార్వతి తనయ రావేమయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా. రావ పార్వతి తనయ రావేమయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా. కుడుములు ఉండ్రాలు తెచ్చేమయ్యా, నీవు కడుపార అరగించరావేమయ్యా. కుడుములు ఉండ్రాలు తెచ్చేమయ్యా, నీవు కడుపార అరగించరావేమయ్యా. ఉంటామయ్యా నీకు దండమయ్యా, నీవు గండాలు బాపాగా రావేమయ్యా. రావ పార్వతి తనయ రావేమయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా. రావ పార్వతి తనయ రావేమయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా. విజయంబు నొసగేటి గణపతివి, విజయంబు నొసగేటి గణపతివి, మాకు అభయంబు బాపేటి గణపతివి. విజయంబు నొసగేటి గణపతివి, మాకు అభయంబు బాపేటి గణపతివి. గిరిజ సుతుడా మా వరదేవుడా, వరమేము మాకు ఇవు గణనాథుడా. విజయంబు నొసగేటి గణపతివి, మాకు అభయంబు బాపేటి గణపతివి. రావ పార్వతి తనయ రావేమయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా. రావ పార్వతి తనయ రావేమయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా. రావ పార్వతి తనయ రావేమయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా, మా తొలి పూజ గైకొనుము నీవేనయ్యా.